మీకు అంత సీన్ లేదులే గానీ మీరు పన్నెండేళ్ల క్రితం చేసిన పెంటకి వాళ్ళ బతుకులు నాశనం అయ్యాయని మీ ముప్పై ఏళ్ళలో తగ్గోలట్టేస్త అసలు మీ గొడవ ఏంటో వాళ్ళ బాధ ఏంటో మీరు వస్తే ఈ రోజు తేల్చేత్తారు మీరు ఎదో డిస్కషన్ పెట్టకుండా మూసుకొని పది నిమిషాల్లో పంచాయతీకి రండి ఇది రిక్వెస్ట్ కాదు మీ హారిక కొనిడా ఆర్డర్ ఏందిరా ప్రోగ్రెస్ రిపోర్ట్ చాదురా ఈ అంకుల్ గారు మనం ఏదైతే కంప్లైంట్ ఇచ్చినట్టు ఉన్నారు నిహర్ గారు పంచాయతీకి రమ్మంటు ప్రాబ్లమ్ ఏంటో నేను హే పిలిచారు కదరా ఏంటో కనుక్కుందాం మాట్లాడుకుందాం ఏ మాట్లాడదే లేదురా ఎక్కువ తక్కువ మాడితే బుర్ర బద్రుడు రే నువ్వుండ్రా బాబు

చిన్నప్పుడు కూడా కూర్చోండి మీ చిన్న అనుకుల్లా ఉన్నానేంట్రా ఈ పిల్ల కొడుకులు చూడడానికి చాలా ఉందిరా బాబు కూర్చండి అయినా మిమ్మల్ని కాదు మీతో మీటింగ్ పిలిచినందుకు వీళ్ళు అనాలి మేడం పంచాయతీ అన్నారు అదేలే అదే మీటింగ్ లాంటి పంచాయతీ పంచాయతీ లాంటి మీటింగ్ మేడం ఏమని చెప్పాలి వీళ్ళు చేసిన అసలు చూస్తే పోను పోను ఇంటర్వ్యూ కూడా సెన్సర్ లేయాల్సి వస్తుంది వీడియో చెప్పాలి మరి పెద్ద పద్ధతి ఆ రోజు నా కొడుకు అలా చేయకపోయి ఉంటే వేరు లాగుండేది మేడం నిజమే మేడం వీళ్ళే వీళ్ళందరూ ఏ ఆగండి ఆ రోజు ఏమైంది వీళ్ళేం చేశారు మానిపోయిన గాయాన్ని మళ్ళీ గుర్తు చేయకండి మేడం కొట్టానంటే గాయం కాదు మాయమైపోతాం ఏంటి గుండెల్లో బాధనే ట్రైడే రోజు మొద ఎవరితో ఎవర్తో షేర్ చేసుకోలే అబ్బా అబ్బ కల్టిమికిరపోయిడ కొడ కక్కుతు పడతాడు మేడం ఏడి ఏడి బొంబాయి బావా సెర్ ఇవన్నీ కాదు ఈ దరిద్రం కాకుండా మీ లైఫ్ లో ఇంకేమి స్పెషల్ టాలెంట్స్ లేవా బాబాయ్ స్పెషల్ తోటలో పెట్టే కదా నా పెట్టకు తాళము తీసి అబ్బా చాలా కాలము అయినది అక్కడికే వచ్చినాగానే ఏ మేడం ఆయన మీరు జడ్జి లో ఇద్దరు వైపు మాడతారు అనుకుంటే లాయర్ లో ఒక వైపు మాడుతున్నారు బాబు నీకు దండం పెడతాను మీలాంటి లేఖగాలు తోటి ఇలా పంచాయతీ పెట్టాను తెలిస్తే నన్ను ఇంట్లో కూడా రాని ఎవరు యో నాకేంట్రా ఇదంతా ఇలా కాదు క్యూట్ గా మీ చిన్నప్పుడు మెమరీస్ ఏమైనా చెప్పొచ్చు కదా అంటే ఇప్పుడు మాలాంటి అమ్మాయిలకి అష్టాచమ్మ తొక్కుడు బిల్ల అలాంటివి అయితే చాలా ఉన్నాయండి చిన్నప్పుడు మా ఇంటి నుండి లేదు ఎవరంతా మా ఇంటిగా వచ్చేవారు అవునరా మనందరం కలిసి మా మాకుట్లు ఒకే ప్లేట్లో తినేవాళ్ళు రెండు రూపాయలు అద్దె సైకులు ఏ పచ్చిమోడకాయలు ఉప్పు కారం వేస్తున్నా అవన్నీ ఎందుకు గుర్తుండవు అవి గోల్డెన్ మెమరీస్ ఒక జాడ బౌ సాగరాలో బి బి కృష్ణామ్మకి గోదారికి తోడే వరమ్మ నాగమ్మ మారా మన్న మిలోన బెందరేయ్ నాగమ్మ

టెక్స్ట్ ఆపేసిన తర్వాత మన జీవితంలో గోల్డ్ ఇన్ స్పోయామ్యాడమ్ కరెక్టే కదా అసలు మనం ఎందుకు ఎందుకొచ్చాం ఏం చేస్తున్నాం మీకు చిన్నప్పుడు లవ్ స్టోరీస్ ఉండేవి కదా వాటి గురించి అడుగునాం చెప్పండి లవ్ స్టోరీస్ ఉన్నాయా జ్యోతికి రేగడిలో వచ్చిలో ఏం చేస్తానండి నువ్వాళ్ళ సిగ్గుపడకరా తెచ్చిపోవాలనిపోతుంది వీడి సలహాలు ఇచ్చేవాడు మేడం ఈడు రెచ్చిపోయేవాడు అంతే మా ప్రాణం మీదకి వచ్చేది అది అది ప్రేమ కది కాదు ప్రేతాత్మక మేడం అది బాసే ఊహించుకోవాలంటే నాకు ఉంది ఎదురు సూర్య నా డ్యూటీ ప్లేయర్ ఎప్పుడు ఇస్తారా మా నాడు రోజు కొట్టేస్తున్నాడు రావలేదా

బాగానే ఉన్నారా ఎలా సుబు నీ బెస్ట్ ఫ్రెండ్ సూర్య కదా సూర్య ఇప్పుడు సుబు సుబుగా ఏం జాబ్ చెప్పరా చేస్తా చెప్పరాడు నాకు తెలియరా మాట్లాడు చిన్నప్పుడు ఆత్రం కడుతున్నాడు రాంబాబు కొడుతో అతుక్కొని తిరిగేవాడు కదా లాస్ట్ టైం మీరు ఎప్పుడు మాడుకున్నారు చెప్పండి రా ఏంటి రోజునా అసలు ఎన్నలే మీరు మాట్లాడుకుని ఒక వారం సంవత్సరానికి మమ్మల్ని ఏడబిత్తానికి ఇలా చెప్తున్నారు కదా మీరు మళ్ళీ మేము సాయంత్రం వెళ్ళి అందరికీ క్రికెట్ ఆడుకుంటాం కదా బాలాజే చెప్తే ఎంత అదే అదే మీకే అర్థమైంది జాతర ఇంట్రెస్టింగ్ జాతర ఏంటి నాకు దాని గురించి ఎందుకు చెప్పలేదు మేడం మా ఊర్లో పన్నెండు ఒకసారి జాతర జరుగుతుంది మేడం మాకు తెలుసా తెలిసాక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది అప్పుడు మా అందరి వయసులో ఆేళ్ళు చాలా బాగా జరిగింది మేడం ఆ తర్వాత ఏళ్ళకి మరి రెండు వేల పదకొండులో జరిగింది మేడం మొత్తం పెంట పెంట చేశారు నా కొడుకులు నేను చెప్తున్నాను కదా మొత్తం పెంట పెంట చేశారు రా జాతరని చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేవురా నిజం తెలిస్తే మీరు తట్టుకోలేరు రా అసలు ఏం జరుగుతుందిరా ఎంత ఎమోషనల్ అవుతున్నారేంటి గొడవ పడకండి రా ప్లీజ్ ఎలా చెప్తారు దావంతు మీ మధ్యన ఏం జరిగిందో నాకు తెలియదు నేనైతే ఒకటి చెప్తాను ప్రతి లైఫ్లోనూ టీనేజ్ ఉంటుంది ఈ ఏజ్ కూడా ఉంటుంది చూడండిరా ఎంత సంతోషంగా ఉన్నారు ఆడుకుంటున్నారు పాడుకుంటున్నారు మీరేలా ఇంత బాధ్యతగా అయ్యారు ఈ ఏజ్లో చేయాల్సిన ఎంజాయ్మెంట్ ఈ ఏజ్లో చేయాలి ఈ ఏజ్లో తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ ఈ ఏజ్లో తీసుకోవాలి లైఫ్ అంటే అంతే నాకు తెలిసి మీరు ఏదో తప్పు చేశారు కానీ ఆ భారాన్ని పన్నెండు సంవత్సరాలుగా ఎంత నరకం అనుభవిస్తున్నారో మీకు తెలుస్తుందా ఇప్పుడు కూడా వీళ్ళు వచ్చి మీ మీద కంప్లైంట్ చేయట్లేదు మిమ్మల్ని ఆపగలుగుతారేమో అని ట్రై చేయమన్నారు బట్ అన్ఫార్చునేట్లీ నేను కూడా ఆపలేను మీరు చేయాల్సింది మీరు చేస్తారు వీళ్ళు పడాల్సింది వీళ్ళు పడతారు అదే లైఫ్ అంటే చూద్దాం అసలు ఈసారి జాతరలో మీరేం చేశారో అసలు వీళ్ళు జాతర జరిపించారో లేదో ఇంతకీ జాతర ఎప్పుడు